BRS party రాష్ట్ర నాయకులు కుంభం కృష్ణారెడ్డి గురువారం మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి కుంభం కృష్ణారెడ్డికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ భువనగిరి పార్లమెంటు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కొరకు కృషి చేయాలని కోరారు. కుంభం కృష్ణారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తన మాతృ సంస్థ అని, గతంలో కాంగ్రెస్ పార్టీలో కిసాన్ సెల్ ఉపాధ్యక్షులుగా అనేక సేవలు కొనసాగించానని తెలిపారు. తనకు కాంగ్రెస్ పార్టీలోనే పేరు ప్రఖ్యాతలు వచ్చాయని తెలిపారు. మళ్లీ తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావడం సంతోషంగా ఉందని, కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కొరకు కృషి చేస్తానని తెలిపారు. అనంతరం కుంభం కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీ భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలను శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్, నాంపల్లి మండల పార్టీ అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, జడ్పీటీసీ ఎలుగోటి వెంకటేశ్వర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఏరెడ్ల రఘుపతిరెడ్డి, నాంపల్లి వైస్ ఎంపీపీ పానగంటి రజనీ వెంకన్న, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి సంజీవరెడ్డి రాజు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.